నమస్తే, నేను మీ శోభాదేవి. Sahaja Arogya Yoga యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము నడుము నొప్పి తగ్గించుకోవడానికి యూజ్ అయ్యే ఒక మంచి ఆసనం, రామ బాణం లాంటి ఆసనం గురించి నేర్చుకుందాం. సో చాలా మందికి ఈ సమస్య ఉంటుంది, నడుము నొప్పి. ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో ఈ Backpain అనేది చాలా మంది ఫేస్ చేస్తున్నారు. దానికి కారణాలు చాలా రకాలుగా ఉన్నాయి. వాళ్ళు కంటిన్యూగా ఒకే దగ్గర కూర్చొని పనిచేస్తున్నారు, సిట్టింగ్ జాబ్స్ ఎక్కువైపోయినాయి. దానివల్ల మనకి బాడీకి మూవ్మెంట్ ఉండట్లేదు. బ్యాక్ మజిల్స్ అన్ని వీక్ అయిపోవడం వల్ల మనకి Backpain వస్తుంది. పొట్ట పెరిగిపోవడం వల్ల ఈ భారం అంతా మళ్ళీ నడుము మీద పడుతుంది. ఇలా రకరకాల కారణాల వల్ల Backpain వస్తుంది. Backpain ఏ కారణం వల్ల వచ్చినా వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడతారు. చాలా మంది ఫేస్ చేసిన వాళ్ళకి ఆ బాధ అనేది అర్థమవుతుంది. ఈ Backpain తగ్గడానికి యూజ్ అయ్యే ఒక మంచి ఆసనం గురించి ఈరోజు నేను మీకు చెప్తాను. సో ఈ ఆసనంని ఎవరైనా చక్కగా పడుకొని చేసేసుకోవచ్చు. ఏ ఏజ్ వాళ్ళైనా పర్వాలేదు. మ్యాట్ మీద ఇలా రిలాక్స్గా పడుకొని ఈ ఆసనం ప్రాక్టీస్ చేద్దాం. మరి ఆలస్యం చేయకుండా ఆసనంలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మీరు గనక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ని మోగించండి. ముందుగా ఇలా రిలాక్స్గా పడుకోవాలి, పొట్ట మీద రిలాక్స్గా పడుకోవాలి. సో మెల్లగా ఎడమ కాల్ని లిఫ్ట్ చేయాలి, ఎడమ చేతిని స్ట్రెచ్ చేయాలి. కుడి చేతితోని ఎడమ కాలు పాదం ఇలా పట్టుకోవాలి, కుడి కాలుని కూడా లేపాలి ఇలా. సో ఎడమ చేయి లేసే ఉంది, కుడి కాలు కూడా లేచే ఉంది. ఎంత లేపగలిగితే అంత దృష్టి వచ్చేసి స్ట్రైట్గా రామ బాణం లాగా ఇలా. ఇదే విధంగా ఇంకో కాలుతో కూడా. ఇప్పుడు ఈ విధంగా ఈ విధంగా హోల్డ్ చేయాలి. ఒక ఇరవై సెకండ్లు హోల్డ్ చేస్తే చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. ఇలా ఇలా కాలుని మార్చి మార్చి ప్రాక్టీస్ చేసుకోవాలి. శ్వాస తీసుకుంటూ వదిలేస్తూ మెల్లగా ఆసనాన్ని హోల్డ్ చేయాలి. ప్రారంభంలో ఐదు సెకండ్లతోనే మొదలు పెట్టండి. తర్వాత మెల్లమెల్లగా ఇరవై సెకండ్లు ఉంటే చాలా మంచిది. అలా ఒక ఐదు సార్లు, ఆరు సార్లు, పది వరకు చేసుకోవచ్చు. మధ్యలో కొంచెం సేపు రిలాక్స్. ఇలా ఇలా రావట్లేదు, మీ శరీరం సహకరించట్లేదు అనుకుంటే చక్కగా ఇదే చెయ్యి ఇదే కాలు ఇలా ట్రై చేయండి ఇలా. సో ఈ విధంగా ఈ ఆసనాన్ని చేసుకోవాలి.
చూసారు కదా ఎంత ఈజీగా ఉందో ఆసనము. సో నడుము నొప్పి ఉన్న వాళ్ళు ఈ ఆసనాన్ని ప్రతిరోజు ప్రాక్టీస్ చేసుకోండి, చాలా మంచి ఫలితం ఉంటుంది. మీరు ఎవరైనా నడుము నొప్పి ఉంది అని చెప్తే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, తప్పకుండా వాళ్ళకి ఉపయోగపడుతుంది. దీంతో పాటు నడుము నొప్పి కాకుండా మెడ కండరాల దగ్గర కానీ వీపులో కానీ ఏదైనా నొప్పులు ఉంటే అవి కూడా పోతాయి. అండ్ పొట్ట మీద బరువు పడుతుంది కాబట్టి మీకు Belly fat కూడా తగ్గుతుంది. సో ఇంత మంచి ఆసనంని తప్పకుండా ప్రాక్టీస్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.